ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశి వారికి ఎలా ఉంటుంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే అత్యద్భుతంగా ఉండేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఏమిటండి మనకి ఇలాగా అనుకుంటాం అన్నట్లయితే ఈ రాశి వారికి శని తృతీయ స్థాన సంచారం చాలా యోగంగా ఉంటుంది. దాంతోపాటు గురుడు సప్తమ స్థాన సంచారంలోకి వస్తాడు ఎప్పుడు జూన్ నెల నుంచి. అంచేత జూన్ టు డిసెంబర్ ఇటు శని ఇటు గురుడు మిగిలిన గ్రహాల యొక్క బలాన్ని బట్టి వీరికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ప్రతి పని కూడా తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కంటే ఈ ఇయర్ చాలా అనుకూలంగా ఉంటుంది. ఐదు సంవత్సరాల కంటే ఇప్పుడు చెప్పాలంటే. ఎందుచేత గురుడి యొక్క బలం ఒకటి, శని యొక్క బలం కూడా అనుకూలం. లాస్ట్ సెవెన్ ఇయర్స్ కూడా ఏలినాడు శని, తర్వాత పెద్దగా ఇప్పుడు ఎదుగో యోగించినప్పటికీ జూపిటర్ యొక్క బలం అనుకూలంగా లేదు. లేకపోవడం ద్వారా అంచేత గురు శనుల యొక్క అనుకూలం ఉండడం ద్వారా జూన్ టు డిసెంబర్ పట్టిందల్లా బంగారం అన్నట్లు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకి కూడా పదవీ యోగాలు ఉంటాయి. వృత్తుల వారికి కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చిత్రసీమ అవ్వచ్చు, ఇలా చేతి వృత్తి పనివారు, సంచార వృత్తులు, కార్మికులకి, కాంట్రాక్ట్స్కి వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలించేటువంటి అవకాశాలు జూన్ టు డిసెంబర్ ఉన్నాయి.
అయితే వివాహాది శుభ ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు, ప్లాట్ కొనుక్కోవాలన్నా, ఇలా వ్యాపారంలో నూతనమైన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలన్నా ఇటువంటివన్నీ కూడా మీరు జూన్ టు డిసెంబర్ ప్లాన్ చేసుకోండి. తప్పకుండా విజయం సాధించగలుగుతారు. దాంట్లో ఆగస్టు సెప్టెంబర్ నెలలో మరింత ప్రయత్నం చేయండి, తప్పకుండా విజయవంతంగా మీరు ముందుకెడతారు. అప్పటి వరకు కాస్త నిదానంగా ఉండండి. అన్నీ కూడా కలిసి వచ్చేటట్లుగా ఉంటాయి. ఆర్థికంగా బాగుంటుంది, ముందుకు వెళ్ళేటట్లుగా ఉంటాయి. సంబంధం కుదిరిపోతున్నట్టుంటుంది కానీ కుదరదు. గృహ నిర్మాణాదులు నచ్చుతాయి కానీ అవ్వవు. ఇలా కొంచెం కొంచెం ఆటంకాలు రావడానికి జూన్ నెల వరకు ఉన్నాయి. అయితే ఇటువంటి ఆటంకాలంటే పోవడానికి, విద్యార్థులకు కాస్త బెటర్ రావడానికి, అలాగే అన్ని రంగాల్లో కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు రావాలి అంటే ఖచ్చితంగా గురువారం నాడు మీరు స్వీట్స్ను పంచిపెట్టాలి. ఆవు నేతితో కూడిన దీపాలని పెట్టాలి దేవాలయాల్లో. రావి చెట్టు దగ్గర పెట్టచ్చు, దేవాలయాల్లో పెట్టచ్చు. గురు చరిత్ర, దత్తాత్రేయ చరిత్రలు చదువుకోవాలి. దత్తాత్రేయ చరిత్ర చదవండి, అత్యద్భుతంగా ఉంటుంది. లేదండి ఇవన్నీ కష్టం అంటారా, దక్షిణామూర్తి స్తోత్రం వినండి, కాలభైరవాష్టకం రోజు చదవండి, శివదర్శనం చేయండి, శివక్షేత్రాలను దర్శించండి, దగ్గరున్నటువంటి పంచారామాల్లో క్షేత్రాలను దర్శించండి. ఈ విధంగా శివాలయం, శివారాధన, ఆవునేతితో దీపాలు, దత్తాత్రేయుడి యొక్క చరిత్రలు, గురువారం నాడు శనగలు శనగపప్పు దానం చేస్తూ ఉండడం, స్వీట్స్ పంచిపెడుతూ ఉండడం, ఇటువంటివన్నీ మీరు చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. తప్పనిసరిగా విశేషమైనటువంటి ఫలితాలతో ఇబ్బందులు లేకుండా ఉంటారు. మీ ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా డిసెంబర్ నుంచి ఉంటాయి. సంఖ్యల్లో ఎక్కువగా ఆరు ఎనిమిది వాడండి. రంగుల్లో లైట్ బ్లూ కలర్ తెలుపు వాడండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి. ప్రేక్షకులు ముఖ్యంగా మా కార్యక్రమం కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Pullela Satyanarayana YouTube channel చూడండి, అనేకమైనటువంటి వీడియోస్ పెడుతున్నాం. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ ఎవరు కాకపోతే వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. అయిన వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మళ్ళా మంచి విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.